Hi hello welcome to G R T V. Warangal declaration హామీ పత్రాలను భోగి మంటల్లో కాల్చిన రైతులు రైతు భరోసాపై కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజల నుంచి ఆందోళనలు మొదలయ్యాయి. తాజాగా వనపర్తి జిల్లా పెద్దగూడెం మండలంలో మహిళా కూలీలు నాట్లు వేస్తూ నిరసన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మోసపోయాం. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామంటే గంపగుత్తగా ఓట్లు వేశాం. కానీ కేసీఆర్ హయాంలో వచ్చే రైతు బంధువును బొందపెట్టి మా నోట్లో మట్టి కొట్టారు అని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సంపూర్ణ రుణమాఫీ, రైతు భరోసా ఇచ్చే వరకు పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. అనంతరం పెద్దగూడెం చౌరస్తాలో రైతులు వరంగల్ డిక్లరేషన్ సాక్షిగా ఇచ్చిన హామీలను ప్రస్తావిస్తూ ఆ హామీల పత్రాలను భోగిమంటలో వేసి కాల్చి తమ నిరసన వ్యక్తం చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.